హాయ్ అండి అందరికీ, welcome to our channel. నేనైతే ఈ వీడియోలో ఏం చూపెట్టబోతున్నానంటే, మా పావురాల కూడా అయితే చేంజ్ చేసినాం. చూస్తున్నారు కదా, పావురాలన్నీ కిందికి దిగాయి, ఫుడ్ తీసుకుందాం అనేసి అని అన్నీ వచ్చాయి, ఫుడ్ తీసుకుంటున్నాయి. అయితే ఫస్ట్లో గూడైతే ఇక్కడ ఉండేది, ఇక్కడ నుంచి అక్కడికి షిఫ్ట్ చేసాం. ఎందుకంటే పక్కన హౌస్ ఉండేసరికి కొంచెం ఇబ్బంది అవుతుంది అనేసి అని చెప్పి అక్కడికైతే షిఫ్ట్ చేసాము. చూడండి, పావురాలన్నీ ఎగిరిపోతున్నాయి వాటి గూడు దగ్గరికి వెళ్తుంటే. చూపిస్తాను చూడండి. ఇక్కడికైతే షిఫ్ట్ చేసినాం. ఇప్పుడు అందులో అయితే 3 పావురాలు అయితే పడుకొని ఉన్నాయి. అవి ఎగ్స్ పెట్టినట్టు ఉన్నాయి. అవి ఎగ్స్ పైన అయితే పడుకున్నాయి. నేను దగ్గరికి వెళ్ళినా కూడా అవి భయపడట్లేదు. చూస్తున్నారు కదా, ఇది కర్రపావురం అయితే పిల్లలు చేసినట్టున్నది. ఇగో ఇది ఎగ్స్ పెట్టింది ఇప్పుడు. అయితే దీని గూట్లో ఏంటంటే 2 ఎగ్స్ ఉన్నాయి. ఇటు పక్కకు 2 ఉన్నాయి, అటు పక్కకు 2 ఉన్నాయి, 4 ఎగ్స్ ఉన్నాయి. ఇటు పక్కకు వేరేది పెట్టచ్చు గుడ్లు అయితే. చూడండి, అది కొంచెం కూడా భయపడట్లేదు. ఇప్పుడైతే మనం కర్రపావురాన్ని చెక్ చేద్దాం, పిల్లలు చేసిందా లేదా అనేసి అని. ఎగ్స్ అయితే ఇట్లా బలిగి ఉంది, చూద్దాం. అది అస్సలు లేవట్లేదు పావురం అయితే. ఓకే, చూస్తున్నారు కదా, పిల్ల ఇప్పుడే పుట్టినట్టున్నది అది. పక్కన ఎగ్గు కూడా అది కొంచెం పలిగే ఉన్నది. నాకు తెలిసి అందులో నుంచి పిల్ల కూడా ఇవాళనే వస్తుంది కావచ్చు, ఈరోజు ఈవినింగ్ వరకు పిల్ల వస్తుంది కావచ్చు. ఇది ఇంకో పావురంది. పాపం అది ఎప్పుడు పెట్టినా కూడా ఒకటే పిల్ల అయితే దక్కుతుంది దానికి. చూస్తున్నారు కదా, పిల్లనైతే పెద్దగానే ఉంది. అది బయట తీసి చూపెడతాను. నాకు తెలిసి ఇది పుట్టి ఒక 5 డేస్ అట్లా 6 డేస్ అవుతుంది. Thanks for watching. First time మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్, కొంచెం సపోర్ట్ చేయండి.